కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఏం జరుగుతుంది మరి ఆంధ్రప్రదేశ్లో? మరి ఈరోజు దగ్గర దగ్గర సుమారు ఇరవై ఆరు జిల్లాలు సుమారు పైబాటే ఉన్నాయి. మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ఉత్తరాంధ్ర జిల్లా మరి ఏదైతే ఉందో, మరి శ్రీకాకుళం జిల్లా అంటే ఉత్తరాంధ్రకి జీవనాడి. మరి ఈ రోజు జీడి పంట మరి విరివిగా పండుతుందంటే ఆ పంట మీద ఈ రోజు విశాఖపట్నం బ్రతుకుతుందంటే ఇది మామూలు విషయం కాదు, చాలా మందికి తెలియని విషయం. మరి ఈరోజు ఆ యొక్క జీడి పంట కాదు, కొబ్బరి పంట కాదు, మామిడి పంట కాదు, మరి పొలాలే కాదు, వరి ధాన్యాలు కూడా పండే పంట మరి జీవనాడైనా ఏదైతే ఉందో మరి శ్రీకాకుళం జిల్లా ఈరోజు మరి ఎవరి దారాదత్తం కాబోతుంది, ఎవరి చేతుల్లోకి వెళ్ళిపోతుంది? మరి ఎయిర్పోర్ట్ అనే పేరు ఏదైతే కార్గో ఎయిర్పోర్ట్ అనే పేరు మీద ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ ఆలోచనతో ముందుకు వెళ్తుంది, ఏంటి కారణాలు, దానికి వెన్న వెనుకున్న రహస్యం ఏంటి? ఈరోజు అరవై నాలుగు గ్రామ ప్రజలు దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల ఎకరాలు కలిగిన స్టీల్ ప్లాంట్ భూమి ఈరోజు ఎవరి దారాదత్తం కాబోతుంది? మరి వీటి వెనకాతలో ఉన్న నాయకుడు ఎవడు, అధినాయకుడు ఎవరు? వాటి విషయంలో చర్చించడానికి మనతో పాటు ఎవరైతే ఉన్నారో మరి సిఐటి నుంచి మరి గోవింద్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్ గోవింద్ గారు చెప్పండి, అంటే ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు చూస్తుంటే చాలా డిఫరెంట్ గా ఉన్నాయని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పక్క ఇదే విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ కొరకు అరవై నాలుగు గ్రామాల ప్రజలు ఇరవై ఆరు వేల ఎకరాల భూమిని ఇస్తే ముప్పై రెండు మంది త్యాగపాలన చేస్తే ఈరోజు స్టీల్ ప్లాంట్ దిగ్విజయంగా కొనసాగుతుంది. ఈ రోజు విశాఖపట్నంలో ఉన్న ప్రతి ఒక్క వ్యాపారుడు బతుకుతున్నాడు అంటే కేవలం స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడే. అలాంటిది ఈ రోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరు మీద ఏదైతే మీ శ్రీకాకుళం జిల్లాలో మీ ఉద్దాన ప్రాంతంలో ఇప్పుడు ఈ రోజు ప్రారంభించబడుతుందో దానికి ఆల్రెడీ ఆల్రెడీ కూటమి ప్రభుత్వం మరి పునాదులు వేసింది. దానికి ఏదైతే మరి బీజేపీ కేంద్ర కమిటీ కూడా మరి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరి దగ్గర దగ్గర సుమారు పద్నాలుగు వందల ఎకరాల భూమి మరి ఏదైతే ఇరవై ఆరు గ్రామ ప్రజలకు నానుడి, దాంతోపాటు ఐదు పంచాయతీల భూమిని ఈరోజు మరి హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రజలకు కార్గో ఎయిర్పోర్ట్ అని చూపించబోతున్నారు. ఎంతవరకు సాధ్యం? అందులో మీరు ఇప్పుడు ఈ కార్గో ఎయిర్పోర్ట్ మాకు వద్దు అంటున్నారు, కారణాలు ఏంటి అసలు?
ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఈవేళ బలవంతంగా ప్రజల వద్ద నుంచి భూములు గుంజుకోవడానికి ప్రయత్నిస్తుంది. అందుకోసం బలవంత భూసేకరణ ఆపాలని చెప్పి సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టొద్దని చెప్పి ఇప్పటికే పెద్ద ఎత్తున మేము ఆందోళన అనేది చేయడం జరిగింది, పోరాటాలు కూడా నిర్వహించడం జరిగింది. ఎందుకనంటే ఈ రోజు తరతరాలుగా జీవిస్తున్న ప్రజల్ని మొత్తం ఐదు పంచాయతీలు ఇరవై గ్రామాల నుంచి మొత్తం అందరినీ ఇవాళ తరిమేసి ఇవాళ ఎయిర్పోర్ట్ కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఇవాళ అన్ని కూడా భూములు గుంజుకోవడానికి ఈ రోజు ప్రయత్నిస్తారు. మేము ఒక ప్రత్యామ్నాయం చెప్పినాం. ఈరోజు మూలపేట పోర్టు కోసం మీరు ఈరోజు భూమి సేకరించినారు, దానికి రైతుల వద్ద నుంచి భూమి సేకరించినారు, పారంప భూమి ఉంది. మొత్తం రెండు వేల రెండు వందల డెబ్బై ఎకరాల భూమి సేకరించినారు. మీరు అందులోను కానీ మూడు వందల ఎకరాలు కానీ కేటాయిస్తే కార్గో ఎయిర్పోర్ట్కి ఇది సరిపోతుంది. కానీ ఆ పేరుతోని ఈరోజు భూములు గుంజుకోవడానికి మీరు ప్రయత్నిస్తున్నారు. ఇది సరైనది కాదు అని చెప్పి ఈవేళ పెద్ద ఎత్తున మేము పోరాటం అనేది నిర్వహిస్తున్నాం. ఈవేళ కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఈరోజు మొత్తం అంతా అభివృద్ధి అనే ముసుగులో భూములు గుంజుకోవడానికి ఈవేళ ప్రయత్నిస్తే మాత్రం సహించేది లేదని చెప్పి మేము హెచ్చరించడం అనేది జరిగింది. ఎప్పటికే మేము ప్రశ్నించాం, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఈవేళ అభివృద్ధి ముసుగులోన ప్రజల భూములు తీసుకెళ్లి కార్పొరేట్లు కట్టుకు ఎందుకు కట్టబెడతారని చెప్పి ఇవాళ మేము ప్రశ్నించడం అనేది జరిగింది. అందుకోసం కార్గో ఎయిర్పోర్ట్ కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున భవిష్యత్తులో ఉద్యమాలు చేపడతామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం. ఇప్పటికే ధర్నాలు, ఆందోళన ప్రదర్శనలు నిర్వహించడం, నెక్స్ట్ పెద్ద ఎత్తున దీర్ఘకాలికంగా ఒక శిబిరాన్ని నిర్వహించాలని చెప్పి కూడా ఆలోచన చేస్తాం. మా పోరాటాన్ని కూడా ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
రైట్ గోవింద్ గారు, అంటే ఆల్రెడీ అక్కడ గత వైసీపీలో ఉన్న మంత్రులు ఉన్నారు, కాంగ్రెస్ మంత్రులు ఉన్నారు, టీడీపీ మంత్రులు ఉన్నారు, ఇప్పుడు ప్రజెంట్ కూటమి మంత్రులు ఉన్నారు. అంటే ఈ మంత్రులందరూ కలిసి ఈ యొక్క పద్నాలుగు వందల భూములు ఈ యొక్క కార్గో ఎయిర్పోర్ట్ కట్టడం వల్ల అంటే మీకు వచ్చిన నష్టం ఏంటి?
కార్గో ఎయిర్పోర్టు అనేది ఇదేదో ప్రజలకు సంబంధించిందో లేకపోతే ప్రజా రవాణాకి సంబంధించిందో కాదు. ఇది మూలపేట పోర్టుకు సంబంధించిన వస్తువులు ట్రాన్స్ఫర్ చేయడానికి మాత్రమే ఏర్పడిన ఎయిర్పోర్ట్ ఇది. ఈ ఎయిర్పోర్ట్ పేరుతోని కం కార్పొరేట్ కంపెనీలకి భూములు కట్టబెట్టడానికి ఈవేళ పాలకులు ప్రయత్నిస్తారు. అందుకోసం ఎయిర్పోర్టుకు సంబంధించిన భూమి ఈవేళ మూలపేట పోర్టుకు సంబంధించిన పోర్టులోనే ఉంది, అక్కడ మీరు కట్టొచ్చు, మీరు అక్కడ ఎందుకు కట్టడం లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అందుకోసం ప్రత్యామ్నాయం మేము చెప్తున్నాం, మీరు పోర్టుకు భూములు కేటాయించిన భూముల్లో మీరు కట్టండి, ప్రజల భూముల్లో కట్టొద్దు. ప్రజలు దీర్ఘకాలికంగా తరతరాలుగా అక్కడ జీవనాన్ని కొనసాగిస్తారు. ఈవేళ అభివృద్ధి అని అంటే మీరు కంపెనీల అభివృద్ధి అభివృద్ధి కాదు, ప్రజల జీవన ప్రమాణాల అభివృద్ధి అభివృద్ధి, జీవన ప్రమాణాలు పెరగాల. ఇవాళ శ్రీకాకుళం జిల్లాలో వంశధారకు సంబంధించి ఇవాళ యాభై ఏళ్ళు అయింది, ఆ శిథిలా వ్యవస్థకి గొట్టా బ్యారేజ్ కూలిపోయే పరిస్థితి ఉంది. దానికి పదిహేను వందలు ఆధునీకరణ కావాలి, దానికి నిధులు కేటాయించి జిల్లా వ్యాప్తంగా రెండు పంటలకు కానీ మీరు నీరిస్తే ఇవాళ జిల్లాలో వెయ్యి కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఇవాళ జీడి గిట్టుబాటు ధర ఇచ్చి జీడి విస్తారంగా పండిస్తే దాని ఆధార పరిశ్రమలు వస్తాయి, జీడి ఆధార పరిశ్రమలు వస్తే వేలాది మంది కార్మికులకి ఉపాధి దొరుకుతుంది. అది అభివృద్ధి అంటే మేము అభివృద్ధి అంటే ప్రత్యామ్నాయం చెప్తాం. మీరు కంపెనీల అభివృద్ధి అభివృద్ధి అని చెప్తారు, మేము ప్రజల అభివృద్ధి అభివృద్ధి అని చెప్తాము. అందుకోసం ప్రజల అభివృద్ధి మేము అభివృద్ధి పక్షాన్ని అంతమంది తెలియజేస్తాం.
రైట్ గోవింద్ గారు, అంటే అభివృద్ధి అంటూ మరి పక్కన పెడితే మరి ఈ కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే ఉందో ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో మీరు అభివృద్ధి పేరుతోనే ఈ రోజు శ్రీకాకుళం జిల్లా మరి పక్కన పెడితే ఈ రోజు విశాఖపట్నం జిల్లా స్టీల్ ప్లాంట్ కూడా అభివృద్ధి పేరుతో అరవై నాలుగు గ్రామాల ప్రజల యొక్క ఇరవై ఆరు వేల భూమిని కొట్టారని చూస్తున్నారా? దాని యొక్క ఆలోచన అనుకున్న ఉద్దేశం ఏంటి?
ఈ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఇక్కడ పోరాటం అనేది జరుగుతుంది. ఈ ప్రజానీకం పోరాటానికి ఎందుకు పోరాడుతున్నైతే ప్రజల ఆత్మ బలిదానాలు, ప్రజల త్యాగాలు నిలపాలా, స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలా, ఈ స్టీల్ ప్లాంట్కి ప్రభుత్వం గనులు కేటాయించాలా, శైలిలో విలీనం చేయాలని చెప్పి ఇవాళ కొనసాగుతుంది. ఇవాళ స్టీల్ ప్లాంట్ ఏమో ఇవాళ కార్పొరేట్ కంపెనీలు ఆదాని అంబానీలకి కట్టబెట్టడానికి ఇవాళ ప్రయత్నం చేస్తుంది. అట్లాంటివి చేస్తే మాత్రం సహించేది లేదని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
రైట్ అండి గోవింద్ గారు, అంటే మరొక కోణంలో చూసుకుంటే ఈ రోజు జీడి పంట అక్కడ నాశనం అయిపోతుంది త్వరలో. మరి అలాగే మరి పంట భూములు నాశనం అయిపోతున్నాయి, మరి జీడి మామిడి పంటలు పాపం నాశనం అయిపోతున్నాయి, మరి కొబ్బరి పంట కూడా నాశనం అయిపోతుంది. ఇరవై గ్రామాల ప్రజలు దగ్గర దగ్గర మరి సుమారు మరి ఈ యొక్క ప్రజలందరూ మరి కుటుంబాలందరూ ఎక్కడికి వెళ్తారు? మరి వీళ్ళ పంటలు నాశనం అయిపోతే వీరు ఎలా బతుకుతారు?
మన శ్రీకాకుళం జిల్లాలో ఒక సామెత ఉంది, అల్లుడికి ఇల్లరికం తెచ్చుకొని కొడుకు కంబారితనం పెట్టాలనేసి. ఇవాళ మన భూములట కంపెనీలకి ఇచ్చేస్తే ఆ కంపెనీల్లో ఏవో ఉద్యోగాలు వస్తాయి, అదిరే అభివృద్ధి అని చెప్పి ఇవాళ ఇవాళ స్థానికంగా ఉండే రాజకీయ నాయకులు, ఇవాళ అధికార పార్టీ నాయకులు చెప్తారు. ఇది సరైనది కాదు. ఈవేళ ప్రజలతో మొదటి నుంచి మనం చెప్తున్నాం, భూమి పంపిణీ చేయాలా, ప్రజల చేతల్లో భూమి ఉండాలా. ఆ భూమి ప్రజల చేతల్లో ఉంటే వాళ్ళకి ఆదాయం వస్తుంది, అలా కొనుగోలు శక్తి పెరుగుతుంది, పెరిగితే అభివృద్ధి అవుద్దని మనం చెప్తున్నాం. ఆ విధంగా కాకంటే ఇవాళ భూములు కార్పొరేట్ల కంపెనీలు కట్టబెడితే మాత్రం సహించేది లేదని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
రైట్ అండి. ఇక్కడ మరి ఏదైతే విశాఖపట్నం దారాదత్తం చేసుకుంటే ఇక్కడ దీనికి దానికి లింకప్ చేసుకుని చేసుకుంటే అటు మూలపేట కానీ అంటే ఈ అరవై నాలుగు గ్రామాల ప్రజలు ఏ ఇరవై ఆరు వేల ఎకరాలు ఏదైతే స్టీల్ ప్లాంట్ తీసుకున్నారో ఇది మరి మరి మోడీ గారి స్నేహితులు ఎవరైతే ఉన్నారో మరి అనిల్ అంబానీ, ధీరు ధీరుభాయ్ అంబానీ అంటే అంబానీలకి ఇవ్వడానికి ఆలోచన చేస్తారు. మరి ఇప్పుడు కట్టబోయే పోర్టు ఏదైతే ఉందో, ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో, కార్గో ఎయిర్పోర్ట్, ఆ భూములు ఎవరికి దారాదత్తం చేయడానికి?
ఈ రోజు ఇక్కడ పారాదీపు నుంచి ఇటు గంగవరం వరకు మొత్తం అంతా కూడా ఆదానికి ఇచ్చేయడానికి ఈవేళ ప్రభుత్వాలు పూనుకుంటున్నాయి. సముద్ర తీర ప్రాంతాన్ని అంతా కూడా ఆదాని కాబట్టి కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడానికి ఈవేళ పూనుకుంటున్నాయి. దానికి సంబంధించి ఈ కారిడార్ అనే ఒక పేరుతోని, అభివృద్ధి అనే ఒక ముసుగులోన ఈవేళ దోపిడీ చేయాలని చూస్తున్నాయి. ఇట్లాంటివి చేస్తే సహించేది లేదు, ప్రజలు ఖచ్చితంగా తిరగబడతారు, పోరాటం చేస్తారు, పోరాటం ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
రైట్. గౌతు లచ్చన్న కుటుంబం ఏదైతే ఉందో మరి మొదటి నుంచి మరి అక్కడ పునాదులు వేశారు, ఒక పక్క స్వతంత్ర సమరయోధుని పేరు కూడా సంపాదించుకున్నారు. మరి ఆ కుటుంబం నుంచి వచ్చిన గౌతు శ్యామసుందర్ గారి కుమార్తె మరి స్వయాన కుమార్తె శిరీష గారు అక్కడ మరి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి వారి పాత్ర ఎంతవరకు ఉంది? ప్రజల పక్షాన ఉన్నారా లేదంటే పాలక పక్షం పరంగా?
పోరాటం జరిగేటప్పుడు ప్రజల పక్షాన ఉంటారా, కంపెనీల పక్షాన ఉంటారా అనేది తేలుతుంది. ఏదైనా ప్రజల పక్షానే పోరాటాన్ని ఎవరంటారు, కంపెనీల పక్షాన్ని ఎవరు ఉంటారు అనేది భవిష్యత్తులో తేలుతుంది. పోరాటం ముందుకు ఉధృతంగా వెళ్తుండే క్రమంలో ఎవరెవరి పక్షాన ఉంటుందో ప్రజలే గ్రహిస్తారు. అట్లాంటి వాళ్ళకి ఏం చేయాలో ప్రజలే తెలుస్తారు.
రైట్. మరి రానున్న దినాల్లో మరి ఏదైతే జరగబోతున్న ఈ యొక్క పోర్టు మరి ఆ ఏర్పాట్లు అంటున్నారు, మీరు ఒక పక్క పోరాటం చేస్తున్నారు, ప్రజలకు వ్యతిరేకిస్తున్నారు. మరి ఇందులో మరి ప్రత్యేకంగా ఇటుపక్క కేంద్రానికి అటుపక్క రాష్ట్రానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈరోజు బలవంతపు భూసేకరణ ఆపాలని చెప్పి, అదేవిధంగా తమ సముద్ర తీర ప్రాంతాన్ని కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పొద్దని చెప్పి భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని మాత్రం మేము చెప్పదలుచుకున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి. ఇప్పటికే ఆ పోరాటం కొనసాగుతుంది. ఇంకా పెద్ద ఎత్తున ప్రజలను కదిలించి ఐక్య ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ఒకవేళ భవిష్యత్తులో ఒకవేళ కన్స్ట్రక్షన్ ప్రారంభించబడితే సిఐటియుగా మీరు ఏం చేయబోతున్నారు?
ఇప్పటికే మేము ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు ప్రజలను కూడగట్టి నిరాదీక్షలు, ధర్నాలు నిర్వహిస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకి వివరించి ఈ దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. ఈ గతంలోనూ కూడా పెద్ద ఎత్తున పోరాటాలు జిల్లాలోన జరిగినాయి. శ్రీకాకుళం జిల్లాలకి ఉద్యమాలు ఏం కొత్త కాదు, పోరాటాలు ఏం కొత్త కాదు. మీరు కూడా అవన్నీ మీకు తెలిసినవే.
అంటే ఏదైతే మూలపేట నిర్వాసితులు ఉన్నారో ఇప్పటి వరకు వారికి సరైన భృతి ఇవ్వలేదు. ఇప్పుడు ఉద్యోగాలు అన్నారు, ఉద్యోగాలు లేరు. ఎవరైతే నష్టపరిహారం అన్నారో నష్టపరిహారం కూడా లేక ఈరోజు టెంట్లు వేసుకుని అక్కడ ధర్నాలు చేస్తారు. అట్టి పరిస్థితి తీసుకొచ్చిన వ్యక్తులకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఈరోజు ఒక మూలపేట పోర్టే కాదు, మూలపేట నిర్వాసితులే కాదు, వంశధార నిర్వాసితులు కూడా ఉన్నారు. వాళ్ళకి సంబంధించి ఇప్పుడు అనేక మందికి ఈవేళ భూములు కోల్పోయి, సర్వస్వం కోల్పోయి ఈ రోజేమో వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. వాళ్ళకి కనీసం కాల్చుకోవడానికి శ్మశానాలు కూడా కొంతమందికి లేని దౌర్భాగ్య పరిస్థితి ఉంది. ఈవేళ ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉండే రైతులు ఈవేళ వలసలు వెళ్ళిపోయి రోడ్ల మీద అడుక్కునే పరిస్థితి ఈవేళ ఏర్పడింది. నిర్వాసితులకి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. నిర్వాసితులకి ఏ ఒక్కటి కూడా అమలు జరగలేదు. వాళ్ళకి ఇస్తామని R R R and R package కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయలేదు. వాళ్ళకి మోసం చేసింది. ఈవేళ నిర్వాసితులు కూడా, ఇప్పటికే ఉన్న నిర్వాసితులు కూడా దుర్మార్గమైన దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తారు.
రైట్, మూలపేటలో జరిగిన గ్రామ ప్రజలు ఏదైతే అన్యాయానికి గురైపోయారో అదే అన్యాయం రేపు పొద్దున ఇది కూడా పద్నాలుగు వందల ఎకరాలు కూడా లాక్కొని ఒకవేళ రోడ్డు పడేస్తే రానున్న దినాల్లో మీ ఉధృతం అంటే ఎలా ఉండదు?
మూలపేటలో తీసుకోవడానికి, ఉద్దానంలో తీసుకోవడానికి అది సాధ్యమయ్యేది కాదు. పోరాటాలు తీవ్రంగానే జరుగుతాయి. దీనికి సంబంధించి ప్రతిఘటన కూడా ప్రజల మద్దతును ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
రైట్, పరిస్థితి అయితే ఇది ముస్తఫా. ఏది ఏమైనప్పటికీ కూడా మరి సిఐటి నాయకులుగా మరి గోవింద్ గారు అయితే ఒకటే చెప్తున్నారు, ఏదేమైనప్పటికీ బలవంతపు భూసేకరణ అనేది సరైనది కాదని, పద్నాలుగు వందల ఎకరాల భూమిని మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇది ఎవరికి కట్టబెట్టడానికని. ఈరోజు స్టీల్ ప్లాంట్ భూములు అయితే మరి అదాని అంబానీలకి కట్టబడడానికి అయితే ఈ భూములు ఎవరికి కట్టబడడానికి మీ ప్రయత్నాలు చేస్తున్నారని, ఏదేమైనప్పటికీ కూడా అక్కడ కార్గో ఎయిర్పోర్ట్ మేము కట్టలేకుండా మేము ఆపు తీరుతామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news Vizag, Venugopal.